యా,
కానీ మీరే ఇక్కడ ఓటీటీలో వచ్చేస్తున్నట్టుగా పెట్టేశారు కదా.
ఏంటి
లేదండి.
లేదా?
అదే అంటే they are
ఏమండి, ప్రతి cinema ఏదో ఒక టైంలో ఓటీటీలో రావాలి కదండి.
ఇక అలాంటప్పుడు ఇక ఎలాగో వచ్చేస్తుంది కదని.
అంటే నేను చెప్తాను. సో ఇప్పుడు ఇంట్లోనే ఒకరు ఇద్దరు కలిసి చూడడం వేరు, థియేటర్లోని ఒక 200-300 మందితో కలిసి మొత్తం పెద్ద స్క్రీన్ మీద ఆ సౌండ్తో లైట్లన్నీ ఆపేస్తే, నాకు ఇప్పటికే అండి, నేను చాలాసార్లు కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు ఒక్కడు అన్న సినిమా చూసినప్పుడు it was the first time ఒక్కడనే థియేటర్కి వెళ్ళి చూసిన సినిమా అది. లైట్లన్నీ ఆగిపోయిన తర్వాత నాకు నా చుట్టుపక్కల మనుషులు ఉన్నారు, ఒక ప్రపంచం ఉందన్న విషయం మర్చిపోయానండి. I completely went into the film. నేను ఆ సినిమాలో బతికేసాను. అప్పటి నుంచి I started తెగ్గ చూడడం మొదలుపెట్టాను థియేటర్లో సినిమాలు. సో ఒక కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్, ఎస్పెషల్లీ ఒక కామెడీ సినిమాకి కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. ఒక 30 మంది 40 మంది కలిసి చూస్తే ఒక సినిమా వేరు, మనం ఒక్కలమే కూర్చొని చూస్తే వేరు. సో ఒక ఎంటర్టైన్మెంట్, మంచి ఎమోషన్, అండ్ థియేటర్లో సినిమా చూస్తే ఆ వచ్చే ఎఫెక్ట్ ఇంట్లో చూస్తే ఖచ్చితంగా రాదండి.
మీ ఒక సినిమాతో పాటు దానికి ముందు తమిళ హీరో విజయ్ గారిది the goat వస్తుంది, చాలా సినిమాలు తెలుగు సినిమాలు వస్తున్నాయి. వీటికంటే ముందు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెకండ్న ఉంది. వాళ్ళు వరుసగా వేస్తున్నారు సినిమాలు. మీకు ఎఫెక్ట్ పడదా ఈ సినిమా పైన?
ఒక్కటి చెప్తానండి, మనం చాలాసార్లు కూడా పండక్కి, సంక్రాంతి పండక్కి మనకి 4 సినిమాలు రిలీజ్ అవుతాయి, 5 సినిమాలు రిలీజ్ అవుతాయి. కానీ సినిమా బాగుంటే ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి అందరూ చూస్తారండి. అండ్ నాకు సినిమా నేను ప్రేమిస్తానని చెప్పను, సినిమా నాకు ప్రాణం. అండ్ I know ప్రతి సినిమా బాగా ఆడాలండి, ప్రతి సినిమా బాగా ఆడాలి. అప్పుడే ఇండస్ట్రీ బాగుంటుంది, చూసిన జనాలు ఆనందపడతారు, ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి. సో ప్రతి సినిమా ఆడాలి అండ్ బాగుంటే చూస్తారండి ఖచ్చితంగా. ఒకవేళ సినిమా నచ్చకపోతే బాగాలేదు అంటే చూడదు, బాగుంటే ఖచ్చితంగా చూస్తారండి, ఎన్ని సినిమాలని చూస్తారు.
అన్ని సినిమాలు ఆడాలి
రాజ్ తరుణ్ గారు త్వరలో బిగ్ బాస్ పోతున్నాడు అని. బిగ్ బాస్ అవునా?
ఎవరు మీరేనా?
ఇక్కడే ఇక్కడే ఇక్కడే
సరే, ఆమె క్లాస్ట్రోఫోబిక్ అండి, I can't.
Sir.
కాదా? మరి న్యూస్ ఎలా వచ్చింది సార్?
గట్టిగా ఒక రూమ్లో కూర్చోబెడితే కాసేపు కూర్చోలేడు ఆయన. ఫ్రాంక్లీ ఒక రూమ్లో గట్టిగా కూర్చోబెడితే కాసేపు కూర్చోలేడు, బయట తిరుగుతుంటాడు, అటు పిల్లి పిల్లి తిరిగినట్టు తిరుగుతుంటాడు. ఆయన తీసుకుపోయి బిగ్ బాస్ హౌస్లో క్వైట్. మేము ఫస్ట్ చూసినప్పుడు మేము ఈ అమ్మాయి పంపించారు నాకు, hey is going to Bigg Boss house, chance లేదన్నా నేను.
I'm claustrophobic అండి నాకు.
ఓకే.
Very much.
Raj Tarun గారు.